రాయుడు వెంకటరమణ ఆధ్వర్యంలో అమలాపురంలో ఇంటింటా కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం మండలం వేమవర్చాడు గ్రామంలో రాయుడు వెంకటరమణ ఆధ్వర్యంలో ఇంటింటా కాంగ్రెస్ కార్యక్రమం కాంగ్రెస్ కార్యకర్తల నడుమ నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కామన ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాగానే 1వ తారీఖున 5,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తామని, అంతేకాకుండా ఇంకా ఎన్నో మన రాష్ట్రంలో అధ్యక్షులు ప్రకటిస్తారని, కాంగ్రెస్ పార్టీని అందరూ ఆశీర్వదించాలని కొనియాడారు. విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాలలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిలబడతారని, అంతేకాకుండా ఏ పార్టీతోనూ పొత్తు ఉండదు మీడియా ముఖంగా తెలిపారు.
చీకట్ల అబ్బాయి గారి నాయకత్వం.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలంలో ఇంటింట కాంగ్రెస్ పార్టీ అన్న నినాదంతో ప్రతి ఇంటికి పోయి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏం చేసిందని తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల 1వ తారీఖు తక్షణం 1వ తారీఖు అధికారంలో రాగానే ప్రతి నెల 1వ తారీఖుని 5,000 రూపాయలు జమ చేయబడతాయని చెప్పేసి తెలియజేస్తూ దాన్ని ఉపయోగించుకోండి. దాన్ని ఉపయోగించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అంచేత ప్రతి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి కృషి చేయాలని, అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించినప్పుడే అందరికీ మంచి భాగస్వామ్యం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ జెండా బతికితేనే మనం అందరం బ్రతుకుంటాం. కష్టపడి పనిచేయాలని, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలని చెప్పేసి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ అభ్యర్థులు ఎన్ని సీట్లలో పోటీ చేయబోతుంది సార్?
175 స్థానాల్లో చేస్తున్నాం. ఒక్కొక్క స్థానానికి ఈవేళ మా దగ్గర 15 నుంచి 20 మంది పోటీలో ఉన్నారు. 15 నుంచి 20 మంది పోటీలో ఉన్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా 1361 అప్లికేషన్లు ఈ అసెంబ్లీ స్థానాలకు వచ్చాయి. పార్లమెంటు స్థానాలకి 250 స్థానాలు పార్లమెంటు స్థానాలకు వచ్చాయి. తక్కువ రాలే.
ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా 7 నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించారు సార్?
ఇంకా లేదు. అది మేము కాదు ప్రకటించేది. పిఈసి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. దాని తర్వాత స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. తర్వాత అఖిల భారత కాంగ్రెస్ కమిటీ వారు ప్రకటిస్తారు. 3 అంచెల్లో వడపోత నడుస్తుంది. రేపు మన జిల్లా నుంచి అందరినీ కూడా అభ్యర్థులుగా ఎవరైతే పోటీ చేస్తున్నారో, దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా ముఖాముఖిగా మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శర్మారెడ్డి గారు అందరినీ ఇంటర్వ్యూ చేయబోతున్నారు. చేసిన తర్వాత వాళ్ళు లిస్టు పంపిస్తారు. ఆ లిస్టు పీఈసీకి వెళ్తుంది. పీఈసీ నుంచి స్క్రీనింగ్ కమిటీకి వెళ్తుంది. స్క్రీనింగ్ కమిటీ నుంచి ఏఐసీసీకి వెళ్తుంది. అది
ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలతో ఏ పార్టీతోనైనా పొత్తు ప్రకటించే అవకాశం ఉందంటారా? ఇండివిజువల్గా ప్రయాణం చేస్తారా?
ఖచ్చితంగా కమ్యూనిస్టు పార్టీలు భావ సారూప్యత గల ఇండియా కూటమిలో.